మినహాయింపుచుటకు గాను కౌన్సిల్ వారి అనుమతి కోరడమైనది.
ఎంట్రన్స్లో ఉంది కదా సార్, గతంలో అక్కడ వాల్ ఉండేది కాదు. ఎంట్రన్స్లోనే మనకు చెత్తగా కనబడుతుందని చెప్పేసి ఇదే కౌన్సిల్లో మనం తీర్మానం తీసుకొని అక్కడ టెంపరీ వాల్ కట్టించడం జరిగింది సార్. ఆ స్వచ్ఛాంధ్ర నిధుల నుంచి ఖర్చు పెడుతున్నాం మన పురపాలక సంఘ సాధారణ నిధులు కాకుండా.
అది ఇంకా ఎదర ఇంకా డౌన్ ఫిల్ చేస్తారు కదా.
ఇక్కడ మనం డంప్ చేస్తున్నాం కదా సార్, అక్కడ మనకు కంటిన్యూ అవుతుంది, ఇప్పుడు కూడా వేస్తున్నాం సార్ లోపలికి.
అంటే అది రోడ్డు లైన్కి వచ్చేసింది కదండి ఇప్పుడు.
వెనక్కి ఇంకా ఖాళీగా ఉంది సార్.
వెనకాల ఖాళీ ఉంది, అక్కడి నుంచి అది కూడా ఫిల్ చేస్తారు కదా.
అంటే ఎప్పుడైతే ఇక్కడ ఫ్రంట్ నిండిపోతుందో సార్,
పోలీసు రిజిస్ట్రేషన్ ఇచ్చారు, అది క్యాన్సిల్ అయిపోయిందండి.
అది మాకైతే దాని మీద ఇన్ఫర్మేషన్ ఏం లేదు సార్.
అది
యాక్చువల్గా మనం అయితే దాన్ని ఫిల్ చేస్తూ సైట్ ఎక్కడా లేదు పురపాలక సంఘానికి, మీకు తెలిసిందే. ఇప్పుడు వరకు మనకి డంప్ సైట్ లేదు. అక్కడ పంగిడిలో ఇచ్చారు 7.5 ఎకరాలు, వాళ్ళు అక్కడ ఒప్పుకోవడం లేదు వేయడానికి.
ఇదివరకు పోలీసు ఇదివరకు కౌన్సిల్ ఒక చేయలేదు. అది క్యాన్సిల్ చేయాలి కదా, క్యాన్సిల్ చేసారా అడుగుతున్నాను.
చెప్పండి. పోలీస్
క్యాన్సిల్ చేసాము.
ఏదండి?
ఆ సైటు పోలీసు వాళ్ళు రిజిస్ట్రేషన్ ఇచ్చాం కదా మనం అప్పుడు, అది క్యాన్సిల్ అయిందా లేదా?
అఫీషియల్గా క్యాన్సిల్ చేసారా? అఫీషియల్గా
అదే ఇంకా క్యాన్సిల్ అయ్యిందంటే మనకేం, మనకి రెవెన్యూ వాళ్ళ దగ్గర కదా, మనకి ఏం సంబంధం
ఉమ్.
సార్ చిన్న సబ్మిషన్ ఎప్పుడు ఇచ్చారో మాకైతే ఐడియా లేదు, కానీ ఇచ్చారంటున్నారు కాబట్టి సారు.
లేదు.
అది యాక్చువల్గా మనం డంప్ సైట్ కింద యూజ్ చేసిన తర్వాత 15 ఇయర్స్ వరకు అందులో ఏ కన్స్ట్రక్షన్స్ జరగడానికి లేదు సార్. రీసెంట్గా మనకి దాని మీద కూడా వర్క్షాప్లో కూడా చెప్పారు, ఏదైతే డంప్ సైట్స్ ఉన్నాయో అక్కడ మియావాకి ఫారెస్ట్ డెవలప్ చేయాలి సార్. అంటే గ్రీనరీ డెవలప్ చేసి ఆ మీథేన్ గ్యాసెస్ అన్నీ కూడా పోయేటట్టు ముందు ప్లాన్ చేసిన తర్వాత మాత్రమే కన్స్ట్రక్షన్ చేయడానికి అవుతుంది సార్. సో మరి పోలీస్ వారికి ఇచ్చారా లేదా, అది రెవెన్యూ స్థలమా మన స్థలమా అన్నది ఐడియా లేదు, కానీ మనకి ఎక్కడ డంప్ సైట్ లేకపోవడం వల్ల మనం యూజ్ చేసుకున్నాం, అందరికీ తెలిసిందే.
మాకు కూడా
ఇప్పుడు మొదలెట్టింది కాదు సార్, గత 5 సంవత్సరాలుగా అక్కడే వేస్తున్నారు డంపింగ్.
రెవెన్యూ రెవెన్యూ స్థలమైనా మాకు రైట్
అయితే అంటే మనం అన్అఫీషియల్గానే చేస్తున్నాం సార్. యాక్చువల్గా to be frank off the record, కానీ మనం రాసాం కూడా త్రూ ఎంఆర్ఓ గారు అని, అంటే గవర్నమెంట్ సైట్స్ ఎక్కడ ఉంటే అలాట్ చేయండి అని చెప్పి కూడా రాయడం జరిగింది సార్.
అంతే. అది official అఫీషియల్ అది బ్యాలెన్స్
అంటే ముందు మనకి ఫ్రంట్కి ఎప్పుడైతే ఫుల్ అవుతుందో సార్, చైన్ మిషన్ పెట్టి మనం దాన్ని అలాగే వెనక్కి నెట్టిస్తూ ఫిల్ చేసుకుంటూ వస్తున్నాం సార్. అలాగే ఆ డబ్బులు ఏదైతే వాల్కి కట్టడానికి ఉన్న డబ్బులు మిగిలితే దాంట్లో ఒక చట్టు రోడ్డు కూడా కొంచెం వరకు అంటే మన ట్రాక్టర్లు కానీ అవి లోపలికి వెళ్ళేటట్టు కూడా వేయడం జరిగింది సార్.